వచ్చేసామండి ఊరైతే. గంట ప్రయాణమే మాకు. ఆటోకి అయితే వచ్చేసాము. ఆటో బస్సు రెండు ఉంటాయి. ఆటోకి అయితే వచ్చేసామండి. మంచి
చారు ములక్కాయ వేసి ఉప్పు మిరగాయలు చేసింది మా అక్క. చూసారా, మా అమ్మ చీరలు బేరం చేసిందండి. తెచ్చి మాకే అంట కడతా ఉంటుంది మా అమ్మ, తీసుకోండి తీసుకోండి అని. మేమిద్దరం అక్క చెల్లెలు, తను అక్క నేను చెల్లి.
మేమిద్దరం అక్క చెల్లెలం, తినక్క నేను చెల్లి.
అయితే ఇప్పుడు ఎలా కనబడుతున్నారు? తను చెల్లిలాగా నేను అక్కలాగా, తను చెల్లిలాగా తను అక్కలాగా కనబడతాం. ఏందో
మీరు కూడా పెట్టమాకండి పిల్లలకి.
వద్దు పెట్టొద్దు ఫ్రెండ్స్, బాధపడతారు తర్వాత. అమ్మ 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 ప్రేమ ఏమోలే కానీ ఫ్యూచర్ లో మాకు పెద్ద పెద్ద
కామెంట్ చేయండి. గోడలు అసలు ఎన్ని పడుతుంది, ఎవరికి ఏది బాగుందో కామెంట్ చేయండి.
మా అమ్మ నాకు ఇది బాగుంది ఫ్రెండ్స్, మీరు చెప్పండి ఏది బాగుంది?
పెన్స్.
పెన్స్.
టీ టైం అయిందండి. మా అమ్మ టీ పెట్టుకొచ్చింది. ఇక్కడ అందరికి సేఫ్టీ ఏందనుకున్నారు, మా అమ్మ టైం ఇంట్లోనే టీ పెట్టిద్ది.
పోయి వెళ్ళిపోయిద్ది ఆమె.
పీకో.
నేనంటే ఊరికేం ఫీల్ అవ్వను, నా మనసు నచ్చకపోతే వెళ్ళిపోతా.
జంపు కానీ
మా చెల్లికి ఏమైనా అంటే వెళ్ళిపోయిద్ది. అవును నిజంగా.
బయటకైతే వెళ్తున్నాం. స్టేడియం కాడికి అడిగిరా హాత్తో హలాతిది. ఇదిగోండి స్టేడియం కాడికి వెళ్తున్నా నేను మా అక్క. బాగుండిద్ది అక్కడ. ఇంకా ఎప్పుడు 5:30కు అలా వచ్చామండి. ఇంకా 8 అయిపోయింది. అందరైతే
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ హలో అండి.
హాయ్.
ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 12 అవుతుంది. మా అమ్మాయికి రేపు బర్త్డే కదా, రేపే కదా బర్త్డే.
ఈరోజు 12 అయితే బర్త్డే.
అందరం కేక్ తీసుకొచ్చాం సర్ప్రైజ్ చేయడానికి. ఎప్పుడు
లాస్ట్ టైం కూడా లాస్ట్ టైం కూడా కోసాము 12కి. అప్పుడు బీచ్కి వెళ్ళాం మేము.
ఆ వీడియో కూడా ఉంది, చాలా మంది చూస్తున్నారు ఇప్పుడు కూడా ఆ వీడియో.
ఇప్పుడు ఈ అమ్మాయి చూడండి గైస్, సూపర్ ఉంటది.
ఆ వీడియో కూడా కేక్. ఏమో నాకేసింది కేక్. ఇదేనండి వీడియో, ఇంకెంతవరకే ఉంది. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మా అమ్మాయికి డిజైన్ అయితే వేస్తుందండి. పనుకునేసరికి అయితే 2 అయితే అయిందండి. ఇంకా ఇల్లు గోరింటాకు అది పెట్టుకుని డిజైన్ పెట్టుకొని పనుకునేసరికి వచ్చేసామండి ఊరైతే. గంట ప్రయాణమే మాకు. ఆటోకి అయితే వచ్చేసాము. ఆటో బస్సు రెండు ఉంటాయి. ఆటోకి అయితే వచ్చేసామండి. మంచి ఎండలో అయితే వచ్చాము మేమైతే. చూసారా మా అమ్మాయి ఇంకా రాగానే అయితే ఎలా వెళ్ళిపోతుందో ఇంటికి. ఆవిడ చూసారా,
హాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడేమో వచ్చింది, హడావుడి చేస్తుంది.
చారు ములక్కాయ వేసి ఉప్పు మిరగాయలు చేసింది మా అక్క.
అప్పడాలు.
నూనె పప్పడాలు
ఏంది 5,000 5,000.
మంచిగా నలుగు పడిగా
వారం పడే.
తరతరని.
ఇదే బుడి మా అమ్మమ్మ.
మా అమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మ మా అక్క ఏమైంది పోజు మా అమ్మ లోపల నిల్చుంది. ఫోటో అనుకుంటుంది. చీరలు చూసారా? మా అమ్మ చీరలు బేరం చేస్తుందండి. తెచ్చి మాకే అంట కడతా ఉంటుంది మా అమ్మ, తీసుకోండి తీసుకోండి అని.
ఖాళీ దిక్తి తూ.
నేను తీసుకోనండి, నాకు గురించి తెలిసి కూడా మా అమ్మ నా కోసం పెట్టిందంట, తీసుకుంటానని.
थोड़ी
బయట వాళ్ళకి అమ్ముకుంటే పావలా వస్తాయి, ఇళ్ళల్లో వాళ్ళకి అమ్ముకుంటే మేము ఇచ్చే టయానికి నాకు మళ్ళీ ఇచ్చే వాళ్ళు ఉన్నాం. ఒకళ్ళు ఇస్తారు, ఒకళ్ళు ఇయ్యరు. మేమే అది కూడా. నాకు అసలు చీరల మీద అంత ఇంట్రెస్ట్.
వీళ్ళిద్దరిలో చెల్లి ఎవరు, అక్క ఎవరో మీరు చెప్పండి.
మా బుజ్జి చెల్లి కాదు ఫ్రెండ్స్, ఈమె మా చెల్లి, నేను అక్క.
ఏమ లేదు మా అక్క, ఏమ లేదు నేను. ఇదిగోండి మా ఇద్దరిని నుంచి చూడండి, మేము అలాగే ఉంటాం, వాళ్ళు అలాగే ఉంటాం.
మేమిద్దరం అక్క చెల్లెలు, తను అక్క నేను చెల్లి.
మేమిద్దరం అక్క చెల్లెలం, తినక్క నేను చెల్లి.
అయితే ఇప్పుడు ఎలా కనబడుతున్నారు? తను చెల్లిలాగా, నేను అక్కలాగా. తను చెల్లిలాగా, తను అక్కలాగా కనబడతా. ఏందో ఏందో.
ఏందో ఏమిటో.
ఓకే చాయ్. ఈ చీర అంట మా అక్కకి బాగుందా లేదా అని అడుగుతున్నారే. బాగుంది కదా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నాకంట మా అమ్మ చెప్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ ఒకటి చేసింది ఫ్రెండ్స్, నాకు అసలు నచ్చట్లేదు చిన్నప్పటి నుంచి. ఒకటి చెప్పనా మీకు కూడా?
చెప్పు.
మా అమ్మ చిన్నప్పుడు చిన్న చిన్న చెవులు ఉండే ఫ్రెండ్స్ నాకు. మా అమ్మ ఏమైంది, పెద్ద పెద్ద గొట్టాలు పెట్టి ఎలా ఎలా పట్టియాలి పట్టియాలని ఇది చూడండి ఎంత పెద్ద చేసిందో.
చిన్నప్పుడు లావి లావి పెట్టేసరికి బరువి తెగిపోయిందంట, అదే సాగింది.
మా అమ్మ ఫంక్షన్లకి అప్పుడు తీసుకెళ్ళి పెళ్ళిళ్ళకి అప్పుడు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు ఇలా చేసేసింది మా అమ్మ. ఇప్పుడు ఏమో పెద్దవి పెట్టుకోవాలంటే ఇదిగోండి ఇలా ఉంది.
ఏ గోలా సునాత సునాత అని. మీరు కూడా పెట్టమాకండి పిల్లలకి.
వద్దు పెట్టొద్దు ఫ్రెండ్స్, బాధపడతారు తర్వాత. అమ్మ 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 ప్రేమ ఏమోలే కానీ ఫ్యూచర్లో మాకు పెద్ద పెద్దవి కనిపిస్తాయి.
ఇదేమో నాకు సెలక్షన్ చేసింది మా అమ్మ.
ఓ ఏ పడ్డా ఇట్లా
ఇదేమో నాకు అంట ఫ్రెండ్స్.
ఎవరికి ఏది బాగుందో కామెంట్ చేయండి.
మా
ఇదేమో ఏంకి,
అమ్మ ఏం చెప్పింది అనుకున్నా ఫ్రెండ్స్, చుక్క పచ్చ రంగు అనేది మేము అనేది రాణి రాణి కలర్
ఎవరికి ఏది బాగుంది కామెంట్ చేయండి. గోళలు అసలు ఎన్ని పడుతుంది, ఎవరికి ఏది బాగుందో కామెంట్ చేయండి.
మా అమ్మ నాకు ఇది బాగుంది ఫ్రెండ్స్, మీరు చెప్పండి ఏది బాగుంది
పెన్సు
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
నాకు ఇది బాగుంది కదా.
మా చెల్లికి అది బాగుంది, ఇది బాగుంది మా చెల్లికి.
ఇది నాకు బాగుందా బాగాలేదా
కామెంట్ చేయండి బాగుంది ఎవరికి
కామెంట్ చేయండి మీరే. షార్ట్
ఫ్రెండ్స్ బోల్ రే.
బో షేర్ చేయి. ఓకే,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి. లైన్లో పడింది బండి.
బోల్ కామెంట్ చేయండి బోల్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బిహేలో. ఇదిగోండి, ఈ చీరేమో తనకి బాగుందని తీసింది మా అమ్మ, తనకేమో ఆ చీర బాగుందని తీసింది. వీళ్ళిద్దరిలో ఎవరికి ఏ చీర సెట్ అవుతుందో కామెంట్ చేయండి.
బాయ్.
ఎంత బడా కొట్రా
టీ టైం అయిందండి. మా అమ్మ టీ పెట్టుకొచ్చింది. మా ఇంట్లో ఉంటే నేను పెట్టుకోవాలి, ఇక్కడైతే మా అమ్మ పెట్టుకొచ్చింది టీ. చూసారా, వీళ్ళందరికీ సేఫ్టీ ఏందనుకున్నారు? గమనిస్తా ఇక్కడ అందరికీ సేఫ్టీ ఏందనుకున్నారు? మా అమ్మ టయానికి ఇంట్లో ఉండే టీ పెట్టిద్ది. వాయిస్ ఓవర్ ఇస్తానండి, టీ తాగుతుంది. అయిపోయింది నాకు సీన్.
ఏసీ వేస్తుంటే అండి తలుపులు తీస్తున్నారు వేస్తున్నారు తీస్తున్నారు వేస్తున్నారు, తలకాయ నొప్పి వస్తుంది. నేను వెళ్ళిపోతా ఏటన్నా ఒక రోజుకి, ఇంత గోవలా ఉంది.
ఏంది ఇప్పుడు మేము వచ్చామనా? ఇది కాగే మేము వచ్చామని ఒక్క రోజుకి వెళ్ళిపోయిందంట.
నువ్వు వచ్చావని కాదు, ఇగో మీ ఇంట్లో మొన్నటిదాకా ఉంది కదా బుట్ట పాప, ఆమెను నా కొడుకు ఇద్దరు గోల్ చేస్తే చాలు ఇల్లు పీకి పందిరేస్తారండి. వాళ్ళ మూలాన చెప్తున్నా, మా చెల్లి మూలాన కాదు, మా చెల్లి కాదు. ఊరికే ఫీల్ అయిపోయి వెళ్ళిపోయిద్ది ఆమె.
నేనంటే ఊరికే ఏం ఫీల్ అవ్వను, నా మనసు నచ్చకపోతే వెళ్ళిపోతా.
జంపు
మా చెల్లి కానంటే వెళ్ళిపోయిద్ది. అవును నిజంగానే ఫ్రెండ్స్ వెళ్ళిపోయిద్ది.
నిజంగా వెళ్ళిపోద్ది మా అమ్మ.
మీరు కూడా ఉండరు, వెళ్దాం.
మా పిన్ని ఎవరిని ఊరికే మాట అందు, మాట అంటే పడదు ఫ్రెండ్స్.
మాట నన్ను ఎవరు అనరు కానీ వెళ్ళిపోతానని నాకు తెలుసు. అయినా నాకు నేను నన్ను ఎవరు అనరు, అలా ఏమి ఫీల్ అవ్వను. కానీ ఇసుకొచ్చింది, ఇంతమంది ఇక్కడ ఉంటారు కదా, మేము ఇల్లు కదా వాళ్ళకి ఇసుకొచ్చిద్దని నాకు ఇసుకొచ్చి వెళ్ళిపోతాం. మన
ఎక్కువ బట్టలు వేసుకొచ్చింది ఫ్రెండ్స్, అది ఎందుకు వేసుకొచ్చిందో తెలీదు. మళ్ళీ ఏమో ఉంటానని
ఈ మాటలో మీకు నిజాలు అబద్ధాలు కూడా తెలుసు.
ఎక్కువ బట్టలు కాదండి, 4 రోజులు ఉందామని బట్టలు వేసుకొచ్చాము. ఇప్పుడు ఎండాకాలం, పొద్దున సాయంత్రం 2 పూటలు స్నానం చేయాలి పిల్లలు అనేసి తీసుకొచ్చా అంత లగేజీ. అవును అంటానులే కానీ 2 రోజులుగా వెళ్ళిపోతా. ఎవరి ఇల్లు వాళ్ళకి ప్రశాంతంగా అనిపించింది, ఎంత అమ్మోళ్ళ ఇల్లు అయినా ఎంత ఇదైనా అంతే కదా.
ప్రశాంతం కాదు, ప్రశాంతం.
మా అమ్మాయి నాకు ఆలు నేర్పిస్తుంది. ఇప్పుడు మనకు వచ్చింది మనం మాట్లాడతాం. వీళ్ళు మొన్న నిన్న పుట్టి వీళ్ళు మనకు నేర్పించేది ఏంది? కొత్తిమీర కట్టలు.
మొన్న నిన్న పుట్టిన వాళ్ళు మీరు మాకు నేర్పియాలి కానీ మేము మీకు నేర్పిస్తున్నాం ఏంటి మరి?
మీరే నేర్పిస్తున్నారు, మేము అలా మాట్లాడితే అలా
మా కాలం మాట్లాడుతుంది.
మా పెద్ద కాప, మా రెండో అక్క, ఆ మూడో అక్క. ఎక్కడ చెప్తారు? ఇదిగోండి మా అమ్మ కాడ మా అక్కోళ్ళు ముగ్గురు కూడా చీరలు అయితే తీసుకున్నారు. మా పెద్ద అక్క ఈ చీర తీసుకుంది, మా రెండో అక్క అయితే ఇందా మీరు చూసారు కదా ఆ చీర తీసుకుంది, మా మూడో అక్క కూడా ఆ చీరే తీసుకుంది. ఈ మా నలుగురు అక్క చెల్లెల్లో ముగ్గురు తీసుకున్నారు, నేను తీసుకోలేదండి. నాకు అంతగా తీసుకోవాలనిపించలేదు, అందుకని నేను తీసుకోవాలి. మా అమ్మ తీసుకోమని ఊరికనే ఇస్తాను, ఊరికనే ఇస్తా తీసుకోమన్నా కూడా నేను తీసుకోలేదు. అది మ్యాటర్.
ఎలా చేస్తుందో చూడండి.
తీసుకోలేదు.
ఏం బాగాలేదని తీసుకోలేదు మా పిన్ని. మా పిన్ని ఏం బాగాలేదని తీసుకోలేదు.
బయటకైతే వెళ్తున్నాం. స్టేడియం కాడికి హరిద్రా హాత్ హలాతిది. ఇదిగోండి, స్టేడియం కాడికి వెళ్తున్నాం నేను మా అక్క. బాగుండిద్ది అక్కడ. ఇక్కడ అంతా ప్రశాంతంగా అనిపిస్తూ ఉండిద్ది, చూద్దు కానీ మీరు కూడా. చూద్దాం. కా ఫోన్ అయినా. ఇంకా ఇప్పుడు 5:30కు అలా వచ్చామండి. ఇంకా 8 అయిపోయింది. అందరూ అయితే వెళ్ళిపోతున్నారు జనాలు. కొంతమంది అయితే కూర్చున్నారు. చల్లటి గాలి వస్తుంది కదా, ఇంకా దానికోసం అయితే మేము కూడా అక్కడే ఉన్నాం, పిల్లలు కూడా ఆడుకుంటారనేసి. టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా పిల్లలు ఆడుతూనే ఉన్నారు. 8 అయింది టైం. ఇంటికైతే బయలుదేరుతున్నాం. 8ంటికి వెళ్తున్నాం ఇంటికి.
Hi friends.
Hi hello అండి. ఇప్పుడు టైం వచ్చేసి 11:45 అవుతుంది. మా అమ్మాయికి రేపు బర్త్డే కదా, రేపే కదా బర్త్డే.
ఈరోజు 12 అయితే బర్త్డే.
అందరం కేక్ తీసుకొచ్చాం సర్ప్రైజ్ చేయడానికి. ఎప్పుడైతే తెల్లారేకి వస్తాం కేక్. గ్యాస్ బాట్ మీ కాదే.
లాస్ట్ టైం కూడా అప్పుడే కోసం.
ఒట్టు బాత్ కర్.
లాస్ట్ టైం కూడా, లాస్ట్ టైం కూడా
లాస్ట్ టైం కూడా కోసాము 12కి. అప్పుడు బీచ్కి వెళ్ళాం మేము.
ఆ వీడియో కూడా ఉంది, చాలా మంది చూస్తున్నారు ఇప్పుడు కూడా ఆ వీడియో.
చూడండి గైస్, సూపర్ ఉంటది.
ఆ వీడియో ఇప్పుడు కూడా ఉంది, చూస్తున్నారు చాలా మంది.
అదిరిపోద్ది.
ఇప్పుడు మా అమ్మాయికి అయితే సర్ప్రైజ్ చేయాలి.
ఆగండి ఆగండి, నాకు ఎంత థ్రిల్లింగ్ ఉందో తెలుసా?
ఓకే, అదిదా సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఇద్దాం, ఎలా ఫీల్ అవుతుందో ఏందో చూద్దాం.
నేను ఎప్పుడు అంతే ఫ్రెండ్స్.
Okay, let's go.
రే అరే సారీ.
మొత్తం ఇక్కడైతే తనైతే లోపల ఉంది. మేమైతే కేక్ అయితే తెప్పించేసాను, కింద మా అక్క ఇంట్లో పెట్టాను.
మేము బయటకు వచ్చి మాట్లాడుతున్నాం గైస్.
ఇక్కడైతే బల్ల వేసి సెట్ చేయాలి, చూద్దాం.
గాయస్ ఉంటది గాయస్, అదిరిపోద్ది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పదండి. लाएंगे लाएंगे लाएंगे।
लाइटिंग गेम अच्छा था। इधर भी अच्छा अच्छा दिखते नको बाज का शो अच्छा है। अच्छा नहीं है। इधर देख तू खड़ ఇటు బాగుంది.
టైం లేదు, మా పిల్లల హడావుడి మామూలుగా లేదు. काढ बाजी काढ आगे अंगडब्बा होना ना केम बाजी अंगडब्बा कैंडल है उसके नहीं बुजुर्ग बोलना आते हो वो नीचे खास मांगना अंगड़ा बुलाओ।
मचरा आते हैं हमें रखने
ఉంది కేక్.
ये साइड को रखेंगे।
देखे।
अच्छा लिखी कौन की?
अच्छा लिखी अंकुल लिखा।
ఏమో నాకేసింది కేక్. లేపాను. మా అక్కకైతే బాగాలేదు, జ్వరం వచ్చింది పాపం. టాబ్లెట్
अरे लड्डू लड्डू वो पड़े जब अट्ट पेटी से ढापता वो फोड़ते से पड़े जब प्लीज लड्डू
కేక్ వచ్చింది తిప్పలండి. అది ఇలా బ్లాస్ట్ చేసినప్పుడు అవి పడతాయి కదా, దానికోసం ఇది అడ్డం పెట్టు అంటున్నాడు. రయాన్ క్యామా ఫజానా ఆపాకు చియే సబా సబా రయాన్కు ఓకే తూ ఆపా కాడతేకిలే తూ ఆపా గోల కనకు అచ్చి కితే బాజు. ఇక్కడ వీడియో మిస్ అయిందండి. ఎందుకు అంటే మా అబ్బాయికి ఫోన్ ఇచ్చాను నేను వీడియో తీయమని, తనైతే వీడియో ఆన్ చేశాను అనేసి మర్చిపోయాడు. అసలుకి తనైతే నేను కేక్ తెప్పిస్తానని తనకు తెలియదు. మా అమ్మాయికి సర్ప్రైజ్ ఇవ్వాలనేసి అనుకున్నాను. ఆ సర్ప్రైజ్ అయితే మిస్ అయ్యారండి, మిస్ అయింది వీడియో అయితే. ఇంకా చేసేది ఏముంది, ఇదేనండి వీడియో, ఇంకెంతవరకే ఉంది. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నేను చెప్పాలండి కామెంట్ చేయండి. ఇక్కడ మా అక్కోళ్ళ అమ్మాయి మా అమ్మాయికి డిజైన్ అయితే వేస్తుందండి. పనుకునేసరికి అయితే 2 అయితే అయిందండి. ఇంకా వీళ్ళు గోరింటాకు అది పెట్టుకుని డిజైన్ పెట్టుకొని పనుకునేసరికి.